చాలా అంటే చాలా చక్కటి చిట్కాతో పూరీలు ఈ విధంగా తయారు చేయండి, చాలా బాగా కరకరలాడుతూ ఉంటాయి. Hello friends, welcome to Andhra Kitchen. ఈరోజు మనం కాంబినేషన్తో పానీపూరిలో తినే పూరీలు అనేవి తయారు చేసుకుంటున్నామండి. ఈ పానీపూరిలో తయారు చేసుకునే పూరీల కోసం మనం బొంబాయి రవ్వ తీసుకోవాలి. అదేనండి ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, సూజీ అంటాం కదా, ఈ రవ్వను తీసుకోవాలి. ఇక్కడ నేను 2 గ్లాసుల వరకు రవ్వ అనేది తీసుకుంటున్నానండి. ఈ విధంగా ఒక ప్లేట్లోకి రవ్వ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేసుకోవాలి. ఈ పూరీలను మనం రవ్వతో తయారు చేసుకుంటే చాలా క్రిస్పీగా ఉంటాయండి. అయితే ఒక్క రవ్వే కాదు, రవ్వతో పాటు మైదా పిండి కూడా వేసుకోవాలి. అయితే ఇక్కడ మనం 2 గ్లాసుల వరకు రవ్వ తీసుకున్నాం కాబట్టి 2 గ్లాసులకి 1 గ్లాస్ మైదా పిండి వేసుకోవాలండి. ఈ విధంగా మనం పూరీలు అనేవి తయారు చేసుకోవాలి. మైదా పిండి మొత్తాన్ని కూడా రవ్వలో వేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఈ రవ్వ అలాగే మైదా పిండి ఉప్పు బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా మనం కాంబినేషన్తో 2 రకాలు వేసుకొని మనం పూరీలు అనేది తయారు చేసుకుంటే మనకి పూరీలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. అయితే పిండి అనేది అస్సలు జారవ్వకూడదు, పిండి కొంచెం గట్టిగానే ఉండాలి, అలాగానే సాఫ్ట్గా కూడా ఉండాలి. చాలా అంటే చాలా టైం పడుతుందండి మనకి పిండి కలుపుకోవటానికి, ఎక్కువ టైం పడుతుంది. అంటే మనం పిండిని ఎక్కువసేపు కలుపుతూ ఉండాలన్నమాట, అప్పుడే మనకి పూరీలు చక్కగా పొంగుతాయి. అలాగే ఈ పూరీలు మనకి మంచి కలర్ కూడా వస్తాయండి. చూస్తున్నారు కదా, పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చాలాసేపు కలుపుకున్నానండి. ఇలా కలుపుకుంటేనే మనకి పిండి అనేది మెత్తగా వస్తుంది. ఇప్పుడు ఈ పిండి పైన ఒక క్లాత్ వేసేసుకొని ఒక 20 నిమిషాల పాటైనా సరే పిండిని పక్కన పెట్టేసుకోవాలి. 20 నిమిషాల తర్వాత ఇప్పుడు పిండిని ఇక్కడ నేను 2 భాగాలుగా తయారు చేసుకుంటున్నానండి. 2 భాగాలుగా తయారు చేసుకొని చపాతీలాగా తయారు చేసుకోవాలి. చపాతీలాగా తయారు చేసుకునేటప్పుడు పొడి పిండి, మైదా పిండి వేసుకుంటూ మనం చపాతీలాగా తయారు చేసుకోవాలి. నూనె అస్సలు వేయకూడదండి.
ముందుగా నేను చిన్న చిన్న పూరీలు అనేవి కట్ చేసుకుంటున్నానండి. చిన్న చిన్న పూరీలుగా చేసుకోవడానికి ఇక్కడ ఈ విధంగా ఒక చిన్న క్యాప్ తీసుకొని కట్ చేసుకుంటున్నాను. చిన్నవైనా చేసుకోవచ్చు. ఈ చిన్న పూరీలను అయితే ఉట్టియే తినేసేయచ్చండి, చాలా రుచిగా ఉంటాయి. అలాగే ఇక్కడ ఇంకొంచెం పెద్ద సైజు మూత తీసుకొని పెద్ద పూరీలను కూడా, అంటే ముందుగా కట్ చేసుకున్న దాని మీద కన్నా కొంచెం పెద్దవి, పానీపూరీలోకి ఎంత పూరీలు అయితే కావాలో అంత పూరీలను ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని నూనెలో వేసుకొని వేయించుకోవటమేనండి. కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి, కొంచెం ఎక్కువసేపు వరకు వేయించుకోవాలి, అప్పుడే మనకి క్రిస్పీగా వస్తాయి. అలాగే మనం ఆ చపాతీని ఏదైతే తయారు చేసుకుంటున్నామో అది కొంచెం పలచంగా తయారు చేసుకోండి. పూరీలను ఈ విధంగా కొంచెం ఎక్కువసేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకోవటమేనండి. చూస్తున్నారు కదా, చాలా బాగా పొంగాయి. పానీపూరీలోకి ఈ పూరీలు అనేవి పర్ఫెక్ట్గా ఇంట్లో మనమే తయారు చేసుకోవచ్చండి. అలాగే వేరే బాండీలో వచ్చేసి చిన్న పూరీలు వేసుకుంటున్నానండి. మరి మీ అందరికీ ఇంట్లోనే తయారు చేసుకునే పానీపూరీలో తినే ఈ పూరీల రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.